హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదిగోండి, నిన్న వచ్చారు మధు వాళ్ళు. అదేంటో హైదరాబాద్కి వెళ్ళారు, మన ఎమ్మటి ఇటు వచ్చేసారు. మా మీద బెంగ కలిగిందా, ఖమ్మం మీద గుబులు కలిగిందా మీకు?
మా పిల్లల మీద మన
లైటింగ్ రావట్లేదు.
పిల్లల మీద
పిల్లలు లేరు కదా, పిల్లల మీద మనది.
మనాదా? ఏం మనాది ఇది?
మరి 4
అర్థం కాదే, కెమెరా అర్థం కాదు ఇది.
కాదు, జుట్టు మంచిగా అనుకోలే. ఇప్పుడే లేచింది.
4 డేస్ అతనికి
రేపే నా బర్త్డే.
రేపే,
అదేమో బర్త్డే.
రేపు దీవెన్ బాబు బర్త్డే అని వచ్చారా? ఓకే, మీరు హైదరాబాద్లో ఉంటే మేము కూడా వచ్చేవాళ్ళం కదా, తాజ్ కృష్ణాలో సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం.
లేవంట అక్కడ ఖాళీ.
బా
సమ్మర్ కదా, అందరు వెకేషన్కి వచ్చారు, లేవంట.
అవునా, బాగుందండి మీ అకేషను.
మూడో తారీఖు మళ్ళీ ప్రణయ బర్త్డే ఉంది.
హాయ్. ఎస్, ఆనంద్, మా ఆనంద్ బర్త్డే ఉంది.
ప్రణయ్ అంటే ఆనంద్.
ఆ చిన్న చిన్న పాప ఒక వీడియో చేసిందండి, చాలా బాగా చేసింది. ydtv trending వీడియోస్లో ఉంది, మనసును కదిలించే కథలు అని పెట్టాను చూడండి ఫుల్ వీడియో ydtv ట్రెండింగ్లో, లేదా మన ఇన్స్టాగ్రామ్లో ఉంది, ఫేస్బుక్లో కూడా ఉంది. మనసును కదిలించే కథలు.
ఇట్లా
భలే యాక్టింగ్ చేసింది. ఇప్పుడే లేచి ఏం తిన్నావు మమ్మీ? చిన్నమ్మలు దానికి హోల్ పెట్టుకుంది, అది రావట్లేదా ఏంటది?
నేనే తాగింది.
వాటర్ తాగుతుంది.
చిన్నమ్మలు చెప్పు,
నీ డ్రెస్ మళ్ళీ ఏముంది కానీ షార్ట్ మస్తుంది ఇట్లా.
టిఫిన్ చేసావా? ఇగో ఇట్రా, నేను చెప్పినప్పుడు నేను ఇట్రా, బంగారు తల్లి కదా, ఇట్రా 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 ఇట్రా.
వాళ్ళ అక్క కనిపించింది.
ఏం తిన్నా వస్తుంది నా దగ్గరికి.
దోశ.
దోశ ఎలా ఉంది? దోశ ఎవరేశారు?
అబ్బా.
అవునా, ఓకే. ఫోన్ వస్తుంది ఇప్పుడే, కరెక్ట్గా వీడియో స్టార్ట్ చేసిన ఫోన్ వస్తుంది. దీవెన్, నీ బర్త్డే సెలబ్రేషన్కి కేక్ ఎటువంటిది ఆర్డర్ ఇచ్చాడు తెలుసా అండి వీడు? ఆన్లైన్లో చూసి ఏదో గుట్ట మీద గుట్ట, గుట్ట మీద గుట్ట ఉంది. ఏం కేక్ దీవెన్ అది?
Spider man.
Spider Man.
Spider Man cake. Spider Man cake అయితే పొడుగ్గుండాలి, ఎంత ఎత్తునుంది ఏంది మరి అది?
అది రియల్ బొమ్మ కూడా ఉంది, ఆడుకోవచ్చు.
దాంట్లో
స్పైడర్ మ్యాన్ వస్తాడు,
ఓహో,
రియల్ బొమ్మ కూడా.
బొమ్మ పెట్టి చేస్తారు, బార్బీ డాల్.
ఆహా, ఆన్లైన్లో అట్లుంటాయి కానీ చేసేటప్పుడు అట్లా చేసిన చేయరు నిజంగా.
ఆన్లైన్ అంటే ఫస్ట్ ఇక్కడ మన సెవెంత్ హెవెన్, మన సెవెంత్ హెవెన్ అడిగింది, సెవెంత్ హీల్సా?
ఏమో
Seven heaven.
భలే ఉన్నాయి కేక్స్ అక్కడ. అక్కడ చేయించితే బాగుంటుంది అనుకుంటా వెళ్ళి. అక్కడ ముందే ఆర్డర్ ఇవ్వాలి, వాళ్ళు ఇస్తే రేపంటే రేపు చేయరు కదా, అంటే రేపు ఇవాళ చెప్తే రేపు మార్నింగ్ తయారు చేస్తారేమో.
ఇవాళ ఇస్తారు.
సో పాపం వీడి స్కూల్, వీడి బాధ ఏంటంటే వీడి బాధ అనని బాధ, వీళ్ళ బర్త్డేలకు స్కూళ్ళు ఉండవు. చాక్లెట్ ప్యాకెట్ బాకు ఫ్రీ, ఇంకా డబ్బులు ఖర్చు లేదు బాకు.
స్కూల్ ఉండాలా వద్దా దీవెన్?
దీవెన్ స్కూల్ ఉండాలా ఉండొద్దారా?
వద్దు.
ఎందుకు
స్కూల్కి పోవాలి.
కాదురా, బర్త్డే రోజు స్కూల్ ఉండాలా వద్దా?
వద్దు.
బస్ సేమ్ వాళ్ళ అయ్యే, వాళ్ళ అయ్యకు కూడా అంతే, బర్త్డేలు ఇష్టం ఉండదు, ఏమి ఇష్టం ఉండదు. కానీ వీడికి కొంచెం బర్త్డే జరుపుకోవడం ఇష్టమే. మధుగాడికి అయితే చిన్నప్పుడు బర్త్డే ఇష్టం ఉండేది కాదు. పిస్సిని కొట్టండి, నేను డబ్బులు కొని వాళ్ళకి చాక్లెట్ ఇవ్వాలా అంటాడు. అంటే ఇప్పుడు కూడా అలా, ఇప్పుడు చాలా మారాలండి because of ఇక అలా నేను అనలేదు ఆమా అని, నేను ఆమా అనలేదే, నేను ఆమా అన్నానా అండి?
మా పిల్లలు
because of ఏంటి సుందా?
ఒక విషయం తెలియదు, నేను ఇంకా నయం చాలా ఏమతో పోల్చుకుంటే చాలా.
నేను ఇద్దరిద్దరే అన్నగా, ఒక్కరు కాదు.
ఇద్దరు కాదు, నేను ఇంకా నయం అంటున్నా అందుకే దీనికంటే
ఎవరు చెప్పు, పెట్టాల్సిన దాన్ని కూడా పెడతా, నువ్వు చెప్పు ఎవరు
నువ్వు పెడతావు మా మధుగాడు కొంచెం జిడ్డుగాడే, కొంచెం కాదు
అదే
పెట్టాల్సిన దానికి
చాలా.
ఈ
పెడతా నేను.
సరే, మధు జిడ్డా ఉమా జిడ్డా, మీకు ఇన్ని రోజులు వీడియోలు చూసారుగా, ఎవరైనా ఎవరు జిడ్డా అని మీకు అనిపించింది?
నేను జిడ్డు జిడ్డుగా వెళ్ళావు బాగానే ఫ్రెష్గా
అగో అట్లనే అట్లా కవర్ చేస్తాడనమాట. కూల్ వాటర్ దాటం ఎందుకు, దగ్గు మందులు దాటం ఎందుకు అర్థం కావట్లేదు.
ధైర్యం
అత్త కోడలు ఇద్దరు కలిసేసి
ఎండాకాలంగా, ఎండాకాలం.
ఎండాకాలం అని చెప్పేసి అనమాట. నా ఫేస్ మీద పింపుల్స్ చూసారా ఎంత నీట్గా తగ్గిపోతున్నాయో, పింపుల్స్ అండ్ మచ్చలు, నల్ల మచ్చలు. మా సుంత ఒక పౌడర్ తయారు చేసిందండి, అది భలే పనిచేస్తుంది. సుంత చెప్పు సుంత, అది
ఇప్పుడు వినపడతానికి
వినిపిస్తా చెప్పు సుంత.
మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, పచ్చెనగపప్పు.
మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, పచ్చెనగపప్పు ఎన్ని ఎన్ని తీసుకోవాలి? అన్ని సమపాలలో తీసుకోవాలా?
అమ్మ పాలండి
కప్పు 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 తీసుకోవాలి.
అన్నీ సేమ్ కప్తో తీసుకోవాలి.
బియ్యం ఒక 2 కప్పులు.
బియ్యం 2 కప్పులు.
అన్ని మిక్సీ పట్టాలి.
అన్నీ కలిపి మిక్సీ పట్టాలి, వేయించకూడదు.
వండుకొని తినాలి.
దాంట్లో పసుపు కలపాలి.
దాంట్లో సారీ కొంచెం పసుపు కలపాలి.
ఉప్పు, కారం, పసుపు,
పసుపు అంటే మనం రెగ్యులర్గా పట్టించిన పసుపు, కొమ్ములు తీసుకొని ఒరిజినల్ పసుపు ఉంటే పట్టించి ఆగనాన్న పట్టించేసి ఆ మిక్సీ పట్టింది.
గరం మసాలా.
అసలు మస్తు స్మూత్గా, ఇంత స్మూత్ అయిందంటే అర్థం చేసుకోండి. ఇంకా
అదేలే వాషింగ్ పౌడర్.
శ్రేయ చేసింది.
హాయ్ అనాన్, ఎలా ఉంటుంది ఈ టైం?
నా నైట్
బొట్టోరు పెట్టుకుని నువ్వు నిన్న డైలాగ్ చెప్పావు కదా, ఏ డైలాగ్ చెప్పావు అక్క చెప్పు.
వాడు ఎట్లుండి చెప్పద్దు.
సరే ఆనంద్ ఒక వీడియో పెడతాను నేను ఇన్స్టాగ్రామ్లో చూడండి.
నైట్ అయితే మాకు అసలుకి నైట్ అయితే నవ్వి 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 అసలుకి నాకు నిద్రపోదాం పడుకున్నాను, లేచి అసలు గంట సేపు నవ్వినా.
బాగా నవ్వించింది అసలు.
అంత నవ్వించింది అన్నాను అసలు ఆ డైలాగ్, ఆ ఒక్క డైలాగ్తో నేను లేచి కూర్చున్నా.
<laughs>
ఫుల్ ఎంజాయ్ చేసాను నైట్ మాత్రం. చాలా రోజులైంది ఆనంద్ కామెడీ చూసి.
కాదురా, సంవత్సరం ఖమ్మంలో ఉండి హైదరాబాద్కి వెళ్ళారు కదా, ఎలా అనిపించింది?
చల్లగా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. హైదరాబాద్ మాత్రం చల్లగా, మా ఇంట్లో ఇంకా చల్లగా ఉంది.
ఓకే.
కాకపోతే
ఒరే ఈ ఫోన్ భలే ఉందిరా, ఫోన్ వస్తే వీడియో కట్ అవ్వదు, కంటిన్యూస్గా వీడియో కూడా తీసుకోవచ్చు మళ్ళీ.
అవును ఉంది తెలుసు.
బాగుందండి, ఎవరైనా బ్లాగ్స్ తీసుకునే వాళ్ళకి ఈ ఫోన్ తీసుకోండి, భలే ఉంది. శాంసంగ్లో సారీ సారీ, చెప్పు చెప్పు చెప్పు, ప్లీజ్ చెప్పు చెప్పు చెప్పురా చెప్పురా, సారీ చెప్పు.
నన్ను ఒకటి అడిగినావు చెప్తున్నా. నేను చెప్పను. చెప్పా.
ఎలా అనిపించింది అన్నారు.
ఎలా అనిపించిందిరా?
బాగా అనిపించింది ఎందుకంటే మా ఇంటి
నువ్వు ఎదవ సమాధానం చెప్పకుండా మంచి మంచి సమాధానం చెప్పు చెప్పు
లేదు, మంచిగా అనిపించింది. అంటే మళ్ళీ ఎక్కడికో అటు ఇటు అని ఇంటికో లేకపోతే అటు ఇటు వెళ్తే ఎట్లా అనిపించేదేమో కానీ
కదా. మంచి పాయింట్ చెప్పాము అది.
మళ్ళీ మా ఇంటికి వెళ్ళాం కాబట్టి మా ఓన్ హౌస్కి వెళ్ళాం. ఇంకా దాన్ని కొంచెం మోడలింగ్ చేయించి రీమోడలింగ్ చేసి చేపిస్తున్నాం కాబట్టి ఇంకా నాకు ఇంకా ఏదో ఇంకా మా ఇల్లు లాగా కొత్త కొత్తగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఆల్రెడీ మేము ఉండి ఉండి వచ్చిన ఇల్లే కానీ అట్లా అనిపించట్లేదు నాకు. ఇంకా కొత్తగా అనిపిస్తుంది, ఏదో ఒక రకంగా అనిపిస్తుంది ఇంకా.
కొంచెం అందుకే నా హైదరాబాద్ నుంచి పారిపోయి వచ్చారు.
లేదు లేదు, మళ్ళీ వెళ్ళాలిగా పిల్లల్ని తీసుకొని.
ఓకే దీవెన్, మరి హాయ్ దీవెనా,
మీరు కూడా రండి ఈసారి.
హాయ్ చందు మామ.
ఎలా నువ్వేంట్రా మధ్యలో, నువ్వేంట్రా నువ్వేంటి? నీ బర్త్డే సెలబ్రేషన్స్ చేయదలుచుకోవట్లేదు మేము.
బా బా
అవును అవునురా, చేయదలుచుకోవట్లేదు, డబ్బులు లేవు మాకు.
బా.
ఏంటి 1 వీక్ నుంచి నువ్వు మా ఇంట్లో ఉంటున్నావు, ఎంత ఖర్చు ఉందో తెలుసా మాకు? బోల్డ్ ఎంత ఖర్చు, డబ్బులు ఎవడిస్తాడు?
అల్లుడి కావాలి మాత్రం ఖర్చు అల్లుడు అన్న ఇంట్లో
తొక్కలో అల్లుడు. ఏ పైన దిగబడ్డాడు ఏంటి?
అయితే చెప్పలేము.
తొక్కలో మామ. నన్ను అంత మాట అంటావరా నువ్వు, వీళ్ళందరి సాక్షిగా అంత మాట అంటావా నన్ను నువ్వు?
మామ నైట్ ఏం చేస్తుందంటే దీవెన గారు ఏమడుగుతుంది అలాగే కబుద్దిని.
అలా బో కబుతుంది మా మా కోడిది. ఏంటండి
సీరియల్ పిచ్చిందంటగా నీకు.
నైట్ మామ నిద్రపోతుంటే
బ్రహ్మముడి సీరియల్ చూస్తాండి నేను. వీడు అంటాడు నైట్ 1 o'clock లేచాడంట.
సీరియల్
లేచినప్పుడు అలా వెళ్తున్నాడంట వాష్రూమ్కి. మామ ఏం చూస్తున్నాడా అని ఇలా చూస్తాడంట. అప్పుడు నేను టీవీ సీరియల్ చూస్తున్నానంట. అయ్యో మామకి ఇంత సీరియల్ పిచ్చిందని అప్పుడు అనుకొని మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళి పడుకున్నాడంట. నన్ను అడగచ్చు కదా అప్పుడే, ఏం మామ సీరియల్ చూస్తున్నావా అని. స్టోరీ నడుపుతారు, స్టోరీ స్టోరీ అంకయ్య. సో రేపు మా దీవెన్ బాబు బర్త్డే అండి, అందరి విష్ చేయండి.
కాదు, ఎల్లుండి.
బంగారు ఎల్లు రేపే నాని, ఓ నిన్న ఎల్లుండి.
నిన్న ఎల్లుండి.
అందరు విష్ చేయండి బంగారు తండ్రిని, బంగారు తండ్రిని విష్ చేయండి. Thank you చెప్పు అందరికి.
దీవెన్ నీకు 8 years వస్తాయా?
Thank you.
8 years వస్తాయి,
వావ్,
ఏం చేసుకోవడానికి అర్థం కాదు.
థర్డ్ క్లాస్కి వెళ్తాడు.
ఓయే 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 ఓయే. బాయ్ అండి, thank you.